షణ్ముఖ్ జశ్వంత్ ఈ పేరుకి పరిచయం అవసరం లేదు అని అనడంలో ఎలాంటి సందేహము లేదు. రాత్రికి రాత్రే యూట్యూబ్ స్టార్గా మంచి స్టార్డమ్ని, మంచి గుర్తింపును సంపాదించుకుని Bigg Boss Telugu seasons Bigg Boss Telugu సీజన్లో పాల్గొని తెలుగు బిగ్ బాస్ కంటెస్టెంట్గా కూడా అందరికీ సుపరిచితుడు. అలాంటి షణ్ముఖ్ జశ్వంత్ ఓ షార్ట్ ఫిల్మ్స్ ద్వారా మంచి గుర్తింపుని సంపాదించుకొని ఆ తర్వాత సొంత యూట్యూబ్ ఛానల్లో దీప్తి సునయతో కలిసి అతడు చేసిన యూట్యూబ్ వీడియోలు, ముఖ్యంగా డాన్స్కి సంబంధించిన వీడియోలతో మంచి పాపులారిటీని సొంతం చేసుకున్నాడు. ఆ తర్వాత పలు వెబ్ సిరీస్లో కూడా నటించి వెబ్ సిరీస్ స్టార్గా కూడా ఇమేజ్ని సొంతం చేసుకున్న షణ్ముఖ్ రకరకాల విషయాల్లో సోషల్ మీడియాలో ఓ హాట్ టాపిక్గా మారుతున్న నేపథ్యం. బిగ్ బాస్ కంటెస్టెంట్గా అందరికీ సుపరిచితుడు. ఆ తర్వాత దీప్తి సునయనాతో బ్రేకప్ తీసుకున్నాడు అన్న వార్త, అంతేకాకుండా డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులో కూడా పట్టుపడ్డాడు అంటూ ఇలా సంచలనాన్ని సృష్టించే విషయాలతో సోషల్ మీడియాలో ఎప్పుడు హాట్ టాపిక్గా నిలుస్తాడు. అలాంటి షణ్ముఖ్ జశ్వంత్కి సంబంధించిన ఇప్పుడు ఇంకొక విషయం నెట్టింట్లో తెగ సెన్సేషన్ని క్రియేట్ చేస్తోంది. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే షణ్ముఖ్కి ఒక అన్నయ్య కూడా ఉన్నాడు. అతడి పేరు సంపత్ వినయ్. ఇక ఇతడు హీరోయిన్ సమంత స్టార్ట్ చేసిన అర్బన్ కిసాన్ ఫార్మ్ కి వన్ ఆఫ్ the partner కూడా. ఇక అలాంటి ఇతడు కూడా సోషల్ మీడియాలో చాలా యాక్టివ్. అయితే ఇతడు పదేళ్ల నుంచి మౌనిక అనే అమ్మాయితో ప్రేమలో ఉన్నాడు. అతడు ఆమె ఒక డాక్టర్ కూడా. అయితే రేపో మాపో పెళ్లి అంటే ఆ రోజుల్లో పెళ్ళనగా అతడు కనపడకుండా వెళ్లిపోయాడు అంటూ మౌనిక పోలీస్ స్టేషన్ని ఆశ్రయించింది. మేం పదేళ్లుగా ప్రేమించుకుంటున్నామని ఎంగేజ్మెంట్ రోకా సెరమనీ కూడా ఎంతో గ్రాండ్గా జరిగింది. కానీ గత కొన్నాళ్లుగా తనని అవాయిడ్ చేస్తూ వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు అన్న అనుమానం నాకు ఉంది అంటూ అతన్ని వెతికి పెట్టండి అంటూ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇచ్చింది. విచిత్రం ఏంటంటే పోలీస్ స్టేషన్లో ఉన్న విచిత్రం ఏంటంటే పోలీసులు తనిఖీ కోసం షణ్ముఖ్ జస్వంత్ ఇంటికి వెళ్ళగా ఊహించని సంఘటన ఎదురైంది. అదేంటయా అంటే అన్నను పట్టుకుందామని పోలీసులు వెళ్తే అక్కడ తమ్ముడు కూడా దొరికిపోయాడు. ఆశ్చర్యం కలిగించే సంఘటన అంటే షణ్ముఖ్ జశ్వంత్ ఫ్లాట్లో గంజాయి కూడా దొరికింది. అలా అన్నని పోలీసులు పట్టుకుందామని వెళితే తమ్ముడు కూడా గంజాయి కేసులో దొరకడంతో అన్నదమ్ముల్ని ఇద్దరిని పోలీసులు అరెస్టు చేసినట్లుగా ఇప్పుడు లేటెస్ట్గా సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి వచ్చిన ఈ వార్త నెట్టింట్లో తెగ సెన్సేషన్ని క్రియేట్ చేస్తుంది. ఓ పక్క యూట్యూబ్ స్టార్గా మరియు తెలుగు బిగ్ బాస్ కంటెస్టెంట్గా అందరికీ సుపరిచితుడు అయిన యూట్యూబ్ స్టార్ జశ్వంత్ని పోలీసులు అరెస్ట్ చేశారు అంటూ వచ్చిన వార్త ఇప్పుడు నెట్టింట్లో తెగ సెన్సేషన్ని క్రియేట్ చేస్తుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.